హాయ్ అండి.
Hi madam.
Hi madam.
పేరు?
Vijay.
Adarsha.
Funny and logical questions అడుగుతా చెప్పండి. డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం ఎక్కడ? డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం ఎక్కడ?
ఏదో తేడాగా ఉందేంటి?
Petrol bunk. Petrol bunk.
That I think what what.
పేరుకి టేబుల్ కానీ టైం టేబుల్ కాదు, కానీ దాని మీద కూర్చోరు ఎవరు.
పేరుకు టేబుల్ కానీ టైం టేబుల్ కాదు. దాని మీద
టేబుల్ కానీ దాని మీద ఎవరు కూర్చోరు.
బెంచ్ మీద కూర్చుంటారు కదా, బెంచ్ మీద కూర్చుంటారు కదా,
పేరుకి టేబుల్ కానీ టైం టేబుల్ కాదు, టేబుల్ కానీ దాని మీద ఎవరు కూర్చోరు.
బెంచ్ మీద కూర్చుంటారు. దాన్ని ఏముంది? టేబుల్, డైనింగ్ టేబులా? డైనింగ్ టేబులా?
పేరుకి టేబుల్, కూర్చోరు ఎవరు దాని మీద. చించమ్మా చించు.
ఇది టేబుల్స్ అంటే 2 1 జా 2, 2 2 జా 4, 2 1 జా 2, 2 2 జా 4.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కాదు.
క్లూ ఇవ్వనా?
ఇవ్వండి మేడం.
అది మనం తింటాం.
Vegetable.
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 Right. నీళ్లుంటాయి కానీ ఆవిరి కాదు, అన్నిటిని గమనిస్తుంది కానీ కెమెరా కాదు, అది లేకపోతే అంతా శూన్యం.
కెమెరా కాదా?
కాదని చెప్పారుగా, కాదని చెప్పారుగా.
What an intelligent boy.
నీళ్ళు ఉంటాయి కానీ ఆవిరి కాదు. అక్వేరియం, దానిలో వాటర్ ఉంటాయి.
అన్నిటిని గమనిస్తుంది, అక్వేరియం గమనిస్తుంది.
గమనిస్తుందంటే ఏంటో మేడం మీరు మరి టఫ్గా ఇస్తారు క్వశ్చన్స్. ఏంటో మేడం మీరు మరి టఫ్గా ఇస్తారు క్వశ్చన్స్.
అంత టఫ్గా కూడా ఏం లేవు, ఈజీయే.
క్లూ ఏమన్నా ఇవ్వగలరా?
మనలోనే ఉంటుంది.
ఐస్.
ఐస్.
రైట్. అంటే క్లూలు ఇస్తే ఆన్సర్ చెప్తారు, లేకపోతే చెప్పరు అనమాట.
అంటే ఐడియా వచ్చేసినప్పుడు ఎమ్మటే.
మీలాంటి అందమైన అమ్మాయి పక్కన మాటలు వస్తాయి మేడం.
అందరికీ చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది ఏంటి?
ప్రేమ.
బర్త్ అండ్ డెత్ అండ్
ఏంటమ్మా?
అమ్మాయి. అమ్మాయి.
ఎంతటి రసికుడవో తెలిసెరా, నీవెంతటి రసికుడవో తెలిసెరా.
ముందు చెప్పి వచ్చింది, ముందు చెప్పకుండా పరిచయం అయిద్ది, పరిచయం అయినాక లాస్ట్లో హ్యాండ్ ఇచ్చేది కూడా చెప్పకుండా పోయిద్దిగా.
చెప్పండి.
బర్త్ అండ్ డెత్ ఏంటి మేడం? చెప్పకుండా వస్తుంది, చెప్పకుండా వెళ్ళిపోద్దా?
చెప్పి వస్తుంది, చెప్పకుండా పోతుంది.
ఏమో మేడం.
చెప్పి
చెప్పి వస్తుంది, చెప్పకుండా వెళ్ళిపోతుంది. టైం కాదు. క్లూ ఇవ్వండి మేడం.
లేవు క్లూ.
ఇంగ క్లూ ఇంగ క్లూ.
లేవమ్మా.
చెప్పి వస్తుంది, చెప్పకుండా వెళ్తుంది.
ఏమో.
సరే, ఒక టాస్క్ ఇస్తూ చేయండి. క్యాట్ వాక్ చేసి, క్యాట్ వాక్ చేసి.
లేదు మేడం.
చెయ్యండి అబ్బా, ఏమైతే
లేదు లేదబ్బా, ఏదో ఈ టాస్క్ క్లూ ఇవ్వండి మేడం. చెప్పి వస్తుంది, చెప్పకుండా వెళ్తుంది.
లేదు దీనికి క్లూ నా దగ్గర కూడా. పాడు పాడు నవరసాలు.
మంచి సింగర్, మంచి సింగర్. పాడు గయ్యాల పాడు,
పాడు గజాల పాడు.
మేడం ఇదే మేడం.
ఒక పాట వార్రా.
లేదు లేదు, సాంగ్స్
నువ్వు ఇద్దరు కలిసి పాడండి. ఒక పాట నువ్వు, ఒక పాట నువ్వు.
పాడు,
మనకేమొచ్చు పాడ, మనకేమొచ్చు పాడతాం.
ఏదో ఒకటి పాడతా. పవన్ కళ్యాణ్, రామ్ చరణ్,
నాకు రాదు,
ట్రై చెయ్యి, పాడు.
రాదు నాకు
రాదంటే ఎట్లబ్బా? ఫేవరెట్ హీరో ఎవరు? డైలాగ్ చెప్పు.
మహేష్ బాబు మేడం.
డైలాగ్ చెప్పు మహేష్ బాబు.
డైలాగ్. అడిగితే మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలిగా ముందు.
నేను ఇస్తాను, నువ్వు చెప్తే ఇస్తాను.
ఎప్పుడు వచ్చానన్న కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
దిగుతులే నిదానం.
కోపంగా చెప్పు ఫుల్గా.
లేదు మేడం.
నవ్వుకుంటూ చెప్పు, ఫుల్గా నవ్వుకుంటూ.
ఫుల్గా నవ్వు కూడా చెప్పాలంటే
అటు మళ్ళీ చెప్పు.
చెప్పి
డైలాగ్ అదేనా?
నువ్వు ఏ డైలాగ్ అన్నా నాకు ఫుల్ నవ్వుకుంటూ చెప్పు.
ఫుల్ నవ్వుకున్నట్టే కామెడీ డైలాగే చెప్పు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ వాడే పండుగాడు, వాడే విజయ్ గాడు. చెప్పు.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయిద్దో వాడే విజయ్.
ఓకే, గర్ల్ లాగా చెప్పు ఇప్పుడు.
గాల
గర్ల్ లాగా
అమ్మాయిలాగా నాకు రాదు, అమ్మాయిలాగా నాకు రాదు.
లియానా లియానా
ట్రై చేయి.
నీ చూపు నా వీపు గుచ్చుకుంటున్నాయని చెప్పు.
ఈ అబ్బాయి రే
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది అని, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది అని.
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది?
చెప్పురా ఒకటి, నువ్వు చెప్పు. ఎట్ట నువ్వు ఎట్ట నువ్వు
ఏరా మన పోస్ట్ ఆఫీస్కి వెళ్ళకూడదా? ఏరా మన పోస్ట్ ఆఫీస్కి వెళ్ళకూడదా?
ఏడా నేను వెళ్ళకూడదు పోస్ట్ ఆఫీస్.
ఎట్టా లవ్ ఫెయిల్ అయినా కదా చెప్పు, చెప్పు ఒకటి.
లేదు.
నువ్వు లవ్లోనే ఉన్నావేమో, నువ్వు లవ్లోనే ఉన్నావేమో.
నేను లవ్లో లేను, అబ్బాయి ఇప్పుడు లవ్ ఫెయిల్ అయింది కాబట్టి అడగండి.
చెప్పండి ఏదైనా సాడ్ ఏడ్చుకుంటూ చెప్పు. ఇప్పుడు నువ్వు ఫీల్ అవ్వకుంటూ చెప్పాలి.
ఏమని చెప్పమంటారు మేడం?
చెప్పు స్టోరీ
ఎడిటింగ్లో తీసేస్తారు కదా.
నువ్వైతే ఏడుపు తర్వాత తీయాలా అంత చూద్దాం.
చెప్పురా.
నిన్నెవరు మోసం చేసారు బ్రో అసలు?
నన్ను ఎవరు మోసం చేశారంటే నేను ప్రేమించిన అమ్మాయి నన్ను దూరం చేసుకుంది, దూరం చేసుకుంది.
అది ఏ పరంగా, ఏ విధంగా, ఏ రీజన్ వల్ల అనేది నాకు అది తెలియదు. మేబీ నా దగ్గర ఆ జాబ్ లేదనేమో. చాలే.
Okay, thank you.
Thank you.
Hi అండి, మీ పేరు?
హలో అండి. సూర్య.
కొంచెం అక్కడ చూడరా, అంటే మీరు నన్నే చూస్తున్నారు, నన్నే చూస్తున్నారు. రూపమున్న ప్రాణం లేనిది ఏంటి?
విగ్రహం. విగ్రహం.
అందరికి చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది ఏంటి?
సారీ.
అందరికి చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది ఏంటి?
రోగం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రోగం.
ఏం రోగం?
ఏదో రోగం, ఏదైనా రోగం.
ఏం రోగం? అట్లాంటి రోగాలు ఏమున్నాయి చెప్పొచ్చే రోగాలు?
కొంచెం కష్టంగా ఉంది, ఈజీ చేయండి. చెప్పకుండా చెప్పు వచ్చేది, చెప్పకుండా పోయేది.
చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది.
చుట్టాలు. చుట్టాలు.
పోయేటప్పుడు చెప్పే పోతారు చుట్టాలు, మేము పోతున్నాం పోతున్నాం అని.
శాలరీ కాదా? ఈఎంఐ. ఈఎంఐ.
ఈఎంఐ అంట.
పక్కా మా పక్కింటి అమ్మాయి. పక్కా మా పక్కింటి అమ్మాయి.
పక్కింటి అమ్మాయి కాదు, వాళ్ళ గురించి అడగట్లే నేను, వాళ్ళ గురించి అడగట్లే నేను.
మా పక్కింటి ఎవరు లేరు, అదిగే చెప్పా, అదిగే చెప్పా.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రెక్కలుంటాయి కానీ ఎగరలేదు, కానీ ఎగరేస్తుంది ఏంటది?
గాలిపటం. రెక్కలు ఉండవు కదా దానికి కూడా.
Right answer. వచ్చి చెప్పొచ్చు కదా, వచ్చి చెప్పొచ్చు కదా.
మండుతున్నట్టుంది.
ఇంటెలిజెన్స్ ఎప్పుడు దూరంగానే ఉంటారు.
అబ్బో.
ఓకే.
పుట్టేటప్పుడు హైట్ గా పుడుతుంది, చనిపోయేటప్పుడు చిన్నగా అవుతుంది, ఏంటది?
క్యాండిల్. క్యాండిల్.
క్వశ్చన్ అడుగుతుంటే ఆన్సర్ వచ్చేసేయి, అడుగుతుంటే ఆన్సర్ వచ్చేసేయి.
అట్లుంటది మనతోని.
ఇలాంటివి కొన్ని కొన్ని రావు మరి.
అంటే ఇలాంటి టఫెస్ట్ క్వశ్చన్స్ అడగాలి, అట్లాంటి ఈజీ క్వశ్చన్స్ అయితే చెప్పాం మేము.
ఆకలి ఉండదు, దాహం ఉండదు, 24/7 తిరుగుతూనే ఉంటుంది, ఏంటది?
ఆకలి ఉండదు, దాహం ఉండదు. గాలి. గాలి.
కళ్ళు తెరిచి నిద్రపోయే పక్షి ఏంటి?
గుడ్లగూబ కాదా?
కాదు.
అది కాకుండా అయితే కాదు. గబ్బిలం కళ్ళు మూసుకుంటుంది. వెయిట్.
ఎన్ని క్వశ్చన్స్ అడిగినా
తెలీదు. తెలీదు. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మర్చిపోయా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ట్రై చెయ్యి.
ఇంకోటి అడగనా? ఏనుగు కాని ఏనుగు దాని తొండంతో ఎంత వెయిట్ అయినా లిఫ్ట్ చేయగలదు. తప్పు ఏంటది?
క్రెయిన్.
కరెక్ట్. కొన్ని కొన్ని ఎందుకు చెప్తారే? కొన్ని కొన్ని ఎందుకు చెప్తారే? అది ఒక కలర్, దాన్ని మనం తింటాం, ఏంటది?
ఆరెంజ్. ఆరెంజ్.
ఎందుకు చెప్తున్నావు? ఎంత దూరమైనా తీసుకెళ్తుంది కానీ మూవ్ అవ్వదు, ఏంటది?
ఎంత దూరమైనా తీసుకెళ్తుంది. షిప్. ట్రైన్.
నేను మూవ్ అవ్వకుండానే పోతుందా?
అంటే దానంతట అది మూవ్ అవ్వదు కదా, మనం మూవ్ చేయాలి, మనం మూవ్ చేయాలి. Thinking.
Think.
Thinking. Answer thinking. Answer thinking.
కాదు కాదు, రోడ్.
ఆల్ టైమ్ మోయం. ఇది నెవర్ నెవర్ ఎక్స్పెక్టెడ్ ఆన్సర్.